Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. 22 మంది మరణానికి కారణమైనటువంటి బస్ ప్రమాదం జరిగి 24 గంటలైతే గడిచిపోయాయి. ప్రమాదం అనగానే అనుకోకుండా జరిగేది, మనకు తెలియకుండానే జరిగేది, ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియకుండా జరిగేదాన్నే ప్రమాదం అంటాం. బట్ ఈ ప్రమాదం వెనకాల 5 ఖచ్చితమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ 5 కారణాలేంటి, ఇందులో ఎవరి నిర్లక్ష్యం, నిర్లిప్తత, ఉదాసీనత కనిపిస్తోందో చూద్దాం. బోల్డ్ అంతా మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్గా సర్క్యులేట్ అవుతున్నాయి ఈ 5 అంశాలకు సంబంధించి. 5 కీలకమైనటువంటి అంశాలు. ఫస్ట్ మనం చూసుకోవాల్సింది బస్కి సంబంధించినటువంటి ఫిట్నెస్ ఉందా, ఇన్సూరెన్సులు ఉన్నాయా, ఎక్కడ రిజిస్టర్ అయింది అనే దాంతో చాలా కీలకంగా మారింది. DD 01N9490 అనేటువంటి ఈ వెహికల్ డామన్ అండ్ డయ్యూలో రిజిస్టర్ అయింది. ఆల్ ఇండియా పర్మిట్ ఉన్నటువంటి వెహికల్ ఇది. పర్మిట్ వ్యాలిడిటీ అనేది 2028 5th April వరకు ఉంది. బట్ ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేది ఆల్రెడీ అయిపోయింది. రిమెంబర్ this, దీనికి ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేది లేదు. 25th అంటే 2025 మార్చ్ 31 కల్లా దీనికి ఫిట్నెస్ అయితే అయిపోయింది. ఇక ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కూడా లేదు. 2024 ఏప్రిల్ 20 కల్లా ఈ ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ అనేది కూడా పూర్తయిపోయింది. ట్యాక్స్ వ్యాలిడిటీ అనేది కూడా 31 మార్చ్ 2024కి అయిపోయింది. పొల్యూషన్ వ్యాలిడిటీ అనేది కూడా 2024 ఏప్రిల్ 2కి అయిపోయింది. ఆ తర్వాత ఈ పర్మిట్లు కావచ్చు, మిగతా వాటికి సంబంధించి కంప్లీట్గా వయలేషన్ అని ఉంది. పర్మిట్ వ్యాలిడిటీ మాత్రమే ఉంది, అది 28 వరకు ఉంది, అంటే 3 ఏళ్ల పాటు ఉంది. సో ఫిట్నెస్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ట్యాక్స్ వ్యాలిడిటీ లేదు, పొల్యూషన్ వ్యాలిడిటీ లేనటువంటి ఈ వెహికల్ని రన్ చేశారు. అందులోనూ ప్రధానంగా లిస్ట్ అనేది ఇచ్చారు. ఇందులో 40 కెపాసిటీ ఉంటుంది, 42 కెపాసిటీ ఉంది, రిజర్వ్ అయినటువంటి 40, ఆ తర్వాత అన్రిజర్వ్ 2 ఉంటే ఒక పర్సన్ మాత్రం రిజిస్టర్ కాకుండానే ఎక్కాడు. ఆ రిజిస్టర్ కాకుండా ఎక్కినటువంటి పర్సన్ ఎక్కడున్నారు, ఆయనకి ఏ సీటు కేటాయించారు, ఆయన ఉన్నాడా, హాస్పిటల్లో ఉన్నాడా, లేకపోతే తప్పించుకున్నాడా, దగ్ధమైనటువంటి ఆ బస్సులోనే ఆయన కూడా సజీవ దహనమయ్యాడా? ఇది ఇప్పటికీ అంతుపట్టని వ్యవహారంగా కనిపిస్తోంది. ఇది ఫస్ట్ నిర్లక్ష్యం అనేది. ఇక్కడ వేమూరి కావేరీ ట్రావెల్స్ ఏం చెప్తుంది, వాళ్ళు ఇచ్చేటువంటి సంజాయిషీలు, సమాధానాలు ఎలా ఉంటాయి అనే దాంతో పాటుగా ఆర్టీఏ ఏం చేస్తోంది? యాక్చువల్గా ఈ బస్ మీదే ఇప్పటికీ 26 కేసులు అనేవి ఉన్నాయి. 26,000 16 చలాన్లు ఉంటే 26,000 రూపాయల ఫైన్ అనేది ఉంది. దాన్ని ఎందుకు పట్టించుకోలేదు? ఇన్ని రకాల ఫెయిల్యూర్స్ అనేవి కనిపించినప్పుడు ఆ చలాన్ల విషయంలో కూడా అది కూడా ఓవర్ స్పీడ్ అనేది ఉంది, నెగ్లిజెన్సీ ఇన్ డ్రైవింగ్ అనేది ఉంది, నో పార్కింగ్ జోన్లో కూడా ఆయన డ్రైవ్ చేస్తూ వెళ్ళారు. ఇవన్నీ ఉన్న తర్వాత ఎందుకు పట్టించుకోలేదు? ఎక్కడ మానిటరింగ్ లోపం ఉంది? అందులోనూ బార్డర్స్ అనేవి తెలంగాణలో స్టార్ట్ అయ్యి ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటకకు వెళ్ళి 3 రకాల స్టేట్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నప్పుడు అది కూడా డామినెంట్ అయ్యి నుంచి వచ్చింది. ఇక్కడ నేషనల్ పర్మిట్ అనేది ఉంది, మొత్తం దేశవ్యాప్తంగా తిరిగేటువంటి పర్మిషన్ అనేది దానికి ఉన్నప్పుడు ఇన్ని రకాల ఫెయిల్యూర్స్ ఉన్నప్పుడు అది రోడ్ల మీద ఎలా తిరగగలుగుతోంది అనే దాంతో పాటుగా ఇక పర్టికులర్గా మాట్లాడుకుంటోంది డ్రైవర్కి సంబంధించి మిరియాల లక్ష్మయ్య దీన్ని డ్రైవ్ చేశారు. యాక్చువల్గా సో మిరియాల లక్ష్మయ్య ఈ బస్కి డ్రైవర్గా ఉన్నారు. ఈ బస్సులో ఆల్రెడీ సెకండ్ డ్రైవర్ ఉన్నారు, ఒక అసిస్టెంట్ కూడా ఉన్నప్పటికీ మిరియాల లక్ష్మయ్యకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ మీద, ఆయనకు వచ్చినటువంటి సర్టిఫికేట్ మీద కూడా, డ్రైవింగ్ లైసెన్స్ మీద కూడా ఇప్పుడు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. సో ఇది కారణం నెంబర్ 2గా మనం చెప్పుకోవచ్చు. హెవీ వెయిట్ ఉన్నటువంటి వెహికల్స్ ని రన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది 8th class వరకు చదివి ఉండాలి. బట్ మిరియాల లక్ష్మయ్య కేవలం 5th class మాత్రమే చదివారు. 10th క్లాస్కి సంబంధించి ఒక దొంగ సర్టిఫికెట్ని ఆయన పెట్టాడు అనేటువంటి వార్తతో పాటుగా 2014లో ఈ మిరియాల లక్ష్మయ్య లారీ డ్రైవర్గా పనిచేసినప్పుడు అప్పుడు కూడా ఓవర్ స్పీడ్తో క్లీనర్ మరణానికి కారణమయ్యాడు. ఆయన ఆ కాలంలో జైలుకు కూడా వెళ్ళొచ్చాడు అనేటువంటి మాట కూడా ఇప్పుడు వినిపిస్తోంది. సో మిరియాల లక్ష్మయ్యకి 10th class ఒక ఫేక్ సర్టిఫికెట్ ఇవ్వడంతో పాటుగా వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో ఈయన ఎప్పటి నుంచి డ్రైవర్గా వర్క్ చేస్తున్నాడు అనేది కూడా కీలకంగా మారింది. ఇక థర్డ్కి సంబంధించి చూస్తే శివశంకర్, ఆ బైకర్ గురించే మొత్తం అంతా మాట్లాడుకుంటున్నారు. బైకర్కి సంబంధించి ఇప్పుడు మనం చూస్తే మనకి యాక్సిడెంట్ జరిగింది 24th, అంటే అక్టోబర్ 24th జరిగింది. ఆయన పెట్రోల్ పంప్ దగ్గరికి వచ్చి పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చినప్పుడు ఆ పల్సర్ బైక్ తీసుకొని వచ్చాడు. ఆ టైం కూడా చూస్తే 2 గంటల 23 నిమిషాలు, అంటే ఎర్లీ అవర్లో ఆయన పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చాడు. అక్కడ చాలాసేపు వెయిట్ చేశాడు. తనతో పాటుగా ఇంకొక పర్సన్ కూడా వచ్చి ఉన్నాడు. కాకపోతే ఆ పర్సన్ ఏమయ్యాడు అనే దాంతో పాటుగా అక్కడ ఆ టైంకు ఎవరు పెట్రోల్ కొట్టడానికి లేకపోవడంతో ఇద్దరూ కలిసి వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక పర్సన్ మాత్రం వచ్చాడు. వచ్చినప్పుడు కూడా ఆయన ప్రాపర్గా నడవలేదు అనేటువంటి మాట, అంటే ఆయన ఏదో మద్యం మత్తులో ఉన్నాడేమో అని దాంతో పాటుగా ఆయన వెహికల్ని తీసుకువెళ్ళడం కూడా, తన బైక్ని తీసుకెళ్లడంలో కూడా అనుమానాలు కనిపిస్తున్నాయి. సో బైక్ని పెట్రోల్ బంక్ నుంచి బయటికి తీసుకెళ్తున్నప్పుడు కూడా ఆయన వ్యవహరించినటువంటి తీరు మీద అది డౌట్ఫుల్గా ఉంది. సో ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు, ఒక్కడే తిరిగి వచ్చాడు. అది కూడా 2 గంటల 22 నిమిషాలకు వచ్చిన తర్వాత 2 గంటల 23 నిమిషాలకి తను తన బైక్ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చాడు. వెళ్ళేటప్పుడు కూడా ప్రాపర్గా బైక్ని హ్యాండిల్ చేయలేకపోయాడు. రివర్స్ తీసుకొని వెళ్ళాలి అంటే సాధారణంగా ఇలాంటి పద్ధతిని ఎవరు యూస్ చేయరు. ఆ పద్ధతి చేశాడు. ఆ తర్వాత స్టార్ట్ చేసుకొని వెళ్ళినప్పుడు కూడా ఆ వెహికల్కి సంబంధించి హ్యాండిల్ చేయలేకపోయాడు. ఆయన ఏమైనా మద్యం మత్తులో ఉన్నాడా, శివశంకర్ మద్యం మత్తులో ఉన్నాడా అనే దాంతో పాటుగా ఆ వెహికల్, తను పల్సర్ వెహికల్కి సంబంధించి ఫ్యూయల్ ట్యాంకర్ కూడా బస్ కింది భాగంలో ఇరుక్కుపోయింది. పేలిపోయిన సంఘటనలో ఈ ట్యాంకర్ అనేది కూడా, ఫ్యూయల్ ట్యాంకర్ అనేది కూడా అందులో ఇరుక్కుపోయి ఉంది. ఫ్యూయల్ అది బ్లాస్ట్ అవ్వడానికి కూడా ఈ పల్సర్ వెహికలే కారణం అనేది కారణం నెంబర్ 3గా దీన్ని చెప్పుకోవచ్చు. సో శివశంకర్ ఆ టైంలో 2 గంటల 24 నిమిషాలకు ఆయన స్టార్ట్ అయ్యాడు ఇక్కడ నుంచి అనేది మనకు వీడియో ఫుటేజ్ తెలుస్తోంది. సో ఆ టైంలో అంటే మనకి ఇన్సిడెంట్ జరిగింది 3 గంటల 30 నిమిషాలకు అన్నప్పుడు ఆ పెట్రోల్ బంక్లో నుంచి అక్కడికి ఇన్సిడెంట్ జరిగినటువంటి చిన్న టేకూరు దగ్గరికి రావడానికి ఎంత సమయం తీసుకున్నాడు, గంట పట్టిందా ఏంటి? 20:24కి ఆయన బయలుదేరి వెళ్ళాడు. అది కారణం నెంబర్ 3గా కనిపిస్తోంది. ఇక కారణం నెంబర్ 4 అనేది చూస్తే 234 సరికొత్త మొబైల్స్ అనేవి ఇందులో కనిపిస్తున్నాయి. యూజువల్గా అది ప్యాసింజర్ ట్రావెల్ కోసం ఉపయోగపడినప్పటికీ కార్గో లాగా కూడా ఇక్కడ కేవలం ప్యాసింజర్స్ లగేజ్లు పెట్టాల్సినటువంటి ప్లేస్లో ఇక్కడ నుంచి ఒక ట్రాన్స్పోర్ట్ కోసం బయటి ప్రాంతాలకు వెళ్ళడానికి కార్గో లాగా కూడా ఉపయోగిస్తుంటారు. అందులో 234 న్యూ సెల్ ఫోన్స్ అనేవి ఉన్నాయి. దానిని రియల్మీ కంపెనీకి చెందినటువంటి ఆ ఫోన్లని బాక్సుల్లో మంగనాథ్ అనే వ్యాపారి ఆ బస్సులో దాన్ని లోడ్ చేశారు. అక్కడ నుంచి బెంగళూరులో ఉన్నటువంటి ఫ్లిప్కార్ట్కి వెళ్లాల్సి ఉంది. 234 న్యూ మొబైల్స్ అనేవి ఇక్కడ వెహికల్లో పెట్టడం, అదే బస్సులో పెట్టడం, దానివల్ల కూడా అందులో ఉన్నటువంటి బ్యాటరీ పేలిపోవడం, ఒకటి కాదు రెండు కాదు 234 న్యూ మొబైల్స్ అందులో ఉన్నటువంటి బ్యాటరీలు పేలిపోవడం కూడా కారణమైంది. యాక్చువల్గా 46 లక్షల రూపాయల విలువైనటువంటి 234 రియల్మీ మొబైల్స్ దీనివల్ల కూడా పేలింది అనేది ఒక నాలుగవ రీజన్గా చెప్పుకోవచ్చు. ఇక ఫిఫ్త్ రీజన్ అనేది చూస్తే కంప్లీట్గా వెహికల్కి సంబంధించి కనిపిస్తోంది. ఫిఫ్త్ రీజన్ వెహికల్ ఓవరాల్ బాడీకి సంబంధించి. యాక్చువల్గా ఈ 42 మంది ప్రయాణించేలా ఉండేటువంటి ఈ వెహికల్ అది కూడా లేట్గా స్టార్ట్ అయింది. అందులో టైమింగ్ అనేది 9:30కి డిపార్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 9:30కి అది స్టార్ట్ అవ్వలేదు. 9 గంటల జర్నీతో అది బెంగళూరుకి చేరుకోవాలి. బట్ అది వెళ్ళకపోవడం అనేది కూడా చాలా ఈ దారుణం జరగడానికి కారణమైంది. అందులోనూ లేట్గా స్టార్ట్ అయింది, ఓవర్ స్పీడ్తో వెళ్తోంది. At the same time bus బాడీకి సంబంధించి చూస్తే మనం కారణం నెంబర్ 5 కనుక చూసుకున్నట్టయితే బస్ బాడీలో ఎక్కువగా ఐరన్ని ఉపయోగిస్తే బరువు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ స్పీడ్ని అందుకోలేవు. అందువల్ల అల్యూమినియంతో తయారైనటువంటి బాడీని పెడతారు. అట్ the same time అక్కడ ఉన్నటువంటి సీట్లలో కూడా ఒక ఫైబర్ కంటెంట్తో పాటుగా స్పాంజులు అనేవి ఉండడం వల్ల ఈజీగా అది మంటలు వ్యాప్తి చెందడానికి ఉపయోగపడుతుంది. అండ్ డ్రైవర్ దగ్గర కూడా ఒక అలారం అనేది ఉండాలి, ఇలాంటి ప్రమాదాలు ఏదైనా సంభవించినప్పుడు అలర్ట్ చేయడానికి. బట్ అలాంటి ఫెసిలిటీ లేదు. At the same time emergency డోర్కి సంబంధించి అది ఏసీ కూడా ఉంది, అందులో విపరీతమైనటువంటి మంటలు వ్యాపించాయి. 2 నుంచి 3 నిమిషాల్లోనే ఈ సంఘటన జరిగినట్టుగా, బస్ మొత్తం మంటలకి అంటుకున్నట్టుగా ఫోరెన్సిక్ నిపుణులు అయితే అంచనాలు వేస్తున్నారు. సో ఓవర్ స్పీడ్తో వెళ్ళినటువంటి బస్ కింద శివశంకర్ తన బైక్తో వెళ్ళడం వల్ల అది గుద్దుకుంది. వెనకాల నుంచి వచ్చినటువంటి బస్ దాన్ని గుద్దడం వల్ల శివశంకర్ ఎగిరి పడిపోయాడు, అక్కడ చనిపోయాడు. ఆ తర్వాత ఆ వెహికల్ కూడా బస్ బాడీ కిందికి చేరింది. అలా 200 మీటర్ల దూరం ప్రయాణించింది. ఈ ప్రయాణించడంలో ఎగిసినటువంటి నిప్పురవ్వలతో బైక్ ట్యాంకర్ మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత అదే మంటలు బస్కి అంటుకున్నాయి. అలా 200 మీటర్ల దూరం వెళ్ళడం వల్ల విపరీతమైనటువంటి గాలి కూడా తోడవడంతో అంత స్పీడ్తో వెళ్ళడంతో అంచనా వేయలేని పరిస్థితి. సో ఇమ్మీడియట్గా ఒక పెద్ద శబ్దం కూడా వచ్చింది అనేది. బైక్ ట్యాంకర్ పేలిపోయిందా లేకపోతే బస్ ట్యాంకర్ పేలిపోయిందా? దీనికి తోడుగా 234 మొబైల్స్కి సంబంధించి వరుసగా బ్యాటరీలు కూడా పేలిపోవడం, వీటన్నిటి నేపథ్యంలోనే బస్కి అంత తీవ్ర స్థాయిలో మంటలు అంటుకున్నాయి. ఈ 5 కారణాల వల్ల ఇందులోనూ కంప్లీట్గా ఏ ఒక్కరినో బ్లేమ్ చేయడానికి లేదు. అందులో ఈ డ్రైవర్కి సంబంధించి ఉన్నటువంటి ఇష్యూస్, సో మిరియాల లక్ష్మయ్య కంప్లీట్గా ఆయన అన్ఎలిజిబుల్ క్యాండిడేట్. యాక్చువల్గా డ్రైవ్ చేయడానికి తనకు కావలసినటువంటి సరైన లైసెన్స్ లేదు, దానికి క్వాలిఫైడ్ పర్సన్ కూడా కాదు. అదొక ఇష్యూ అయితే, సెకండ్ ఇష్యూ అందులో ఉన్నటువంటి మెకానిజం అనేది కూడా ప్రాపర్గా లేకపోవడం. థర్డ్ ఇష్యూ, బైకర్ తాగి ఉన్నాడా, ప్రాపర్గా హ్యాండిల్ చేయలేదా, మేనేజ్ చేయలేకపోయాడా. అండ్ ఫోర్త్ వన్ ఏంటంటే 234 వెహికల్స్ ఉండడం. ఫిఫ్త్ వన్ దానికి సంబంధించి బస్ బాడీని బిల్ట్ చేయడంలోనే బయట చూడడానికి చాలా అందంగా ఉంది, చాలా పాష్గా కనిపిస్తోంది, రిచ్ అండ్ లగ్జరీ లుక్ కనిపించినప్పటికీ సేఫ్టీ మెజర్మెంట్స్ అనేవి తీసుకోలేకపోయారు అనేది. అండ్ వీటన్నిటికీ తోడుగా అక్కడున్నటువంటి ఆర్టీఏ కావచ్చు, 3 రాష్ట్రాల్లో ఏం జరుగుతోంది, ఇక్కడ బార్డర్స్ అనేవి మారినప్పుడు జరగాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించి తనిఖీ అనేది ఇప్పటిదాకా ఎందుకు జరగలేదు, ఒక మిస్యూజ్ అనేది అయితే జరిగింది. సో 2013లో ఇదే రూట్లో అందులో అక్టోబర్ నెలలోనే వోల్వో బస్సు ప్రమాదానికి గురైంది. 45 మంది మరణించారు. ఇప్పుడు కూడా ఇప్పటికీ అంతుపట్టని వ్యవహారం. మిగతా ఎంతమంది మిస్ అయిపోయారు? 9 మంది మిస్ అయిపోయారని చెప్పినప్పుడు ఆ 9 మందికి సంబంధించి ఎవరున్నారు? అన్రిజిస్టర్డ్గా ఎక్కినటువంటి ప్యాసింజర్ పరిస్థితి ఏంటి? ఇప్పటికీ తెలియదు. ఫోరెన్సిక్ నిపుణులు అయితే వచ్చారు. అసలు ప్రమాదం ఎలా జరిగింది అని ఐడెంటిఫై చేయడానికి ఫోరెన్సిక్ నిపుణులతో పాటుగా అవశేషాలని ఐడెంటిఫై చేయడానికి కూడా. ఇమాజిన్ అసలు అక్కడ ఏ కండిషన్లోనూ ఎవరిని ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో బాడీలు ఉన్నాయి కాబట్టి దానికి కూడా మళ్ళీ ఫోరెన్సిక్ అంటే మిగిలిపోతే ఎముకలు ఏమైనా మిగిలిపోతే ఎముకల నుంచి DNA sample తీసి చేయాలి. ఆర్ఎల్స్ ఎముకలు కూడా గుర్తించలేని స్థితిలో బూడిదగా మారిపోయి ఉంటే దంతాల నుంచి శాంపిల్స్ తీసి DNA test అనేది చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఫోరెన్సిక్ అనేది అటు అక్కడున్నటువంటి ప్యాసింజర్స్ ఎవరెవరికి ఎలాంటి ప్రమాదం జరిగింది, ఏ సీట్లలో కూర్చున్నారు, ఏ ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఐడెంటిఫై చేయడంతో పాటుగా ప్రమాదం ఎలా జరిగింది, దానికి ప్రాపర్గా క్వాలిఫైడ్ కానీ డ్రైవర్ వల్ల అయిందా, బైకర్ వల్ల అయిందా, బస్ బాడీ వల్ల అయిందా, లేకపోతే ఆ స్పీడ్ వల్ల అయిందా, ఫోన్లు పేలిపోవడం వల్ల అయిందా, వీటన్నిటికి సంబంధించి ఈ 5 కారణాలు చాలా కీలకంగా ఉన్నాయి. అండ్ వీటన్నిటికీ మించి ఉన్నటువంటి నిర్లక్ష్యం, కనిపిస్తున్నటువంటి నిర్లిప్తత, ఉదాసీనత. దాదాపుగా 26,000 ఫైన్లు అనేవి చలాన్ల రూపంలో ఉంటే బండిని ఎందుకు సీజ్ చేయలేకపోయారు? ఆల్ ఇండియా పర్మిట్ అయితే ఉంది, కాకపోతే డామన్ అండ్ డయ్యూలో అక్కడ రిజిస్టర్ అయినటువంటి వెహికల్ని ఇక్కడ ఎలా తిప్పగలుగుతున్నారు? అందులోనూ అన్ని రకాల ఫిట్నెస్ వ్యాలిడిటీలు, ఇన్సూరెన్స్లు, ట్యాక్స్ వ్యాలిడిటీలు, పొల్యూషన్ అనేది కూడా లేనప్పుడు అది ఇన్నేళ్లుగా ఎందుకు తిరుగుతోంది? 2024లోనే అంటే ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా దానికి ఫిట్నెస్ లేకపోయినప్పటికీ తిరుగుతోంది అంటేనే నిలువెత్తు నిర్లక్ష్యం కళ్ళ ముందు కనిపిస్తోంది. దానికి సజీవ సాక్ష్యం దహనమైపోయారు. సజీవంగా దహనమైపోయినటువంటి ఆ ప్రాణాలు కుటుంబ సభ్యులు అడుగుతున్నారు. వీటికి ఆన్సర్లు ఎవరిస్తారు? ఇలాంటి సంఘటన జరిగినప్పుడల్లా ఇది మొదటిది కాదు, కాకపోతే చివరిది మాత్రం కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. సో ఈ సంఘటన చివరిది కావాలంటే ఏం జరగాలి? ఎవరిలో మార్పు రావాల్సిన అవసరం ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.